హాయ్ హలో స్వాములందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. గత వారం 10 రోజుల నుంచి విపరీతంగా భారీ వర్షాలు కురుస్తూ ఉన్నవి. వేసిన పంటలన్నీ కూడా, ఈవెన్ పత్తి కూడా, పత్తి కానీ మిరప ఎవరైతే ముందుగా వేసుకున్నారో మొత్తం తోటలు అనేవి చనిపోవడం జరుగుతుంది. వర్షంలో వేసుకోవద్దని చెప్పి నేను ఒక షార్ట్ వీడియో పెట్టాను. అలాగే నేను ఎప్పుడు వేసుకుంటున్నాను అనేది చెప్పాను. చూడండి, నా యొక్క మిరప నార అనేది కనిపిస్తుంది కదా. మిరప నార ఎంత క్వాలిటీగా పెంచడం జరిగింది. అది మా యొక్క మిరప మడి, ఇది నా కాటను, ఇది నా యొక్క మిరప నారు ఎంత క్వాలిటీగా పెంచడం జరిగింది చూడండి. అయితే ఇటు చూపి స్వామి, స్వామి జూమ్ చేయ మాకు. అయితే స్వామి, నార అనేది స్టాండర్డ్గా ఉండాలి. చాలామంది రైతులు ఎదగట్లేదు ఎదగట్లేదు అని చెప్పి బయోమందులు, అది గ్రోత్ ప్రమోటర్స్ ఎక్కువ వాడడము, మందు కట్టలు ఎక్కువ వేయడము, ఆకులు బాగా పెంచుతవి నార్మడి. అలా పెంచకుండా దానంతటా అదే రావాలి. ఇప్పుడు నువ్వు ఒక మనిషి ఎదగాలంటే ఆయనకి ఏమన్నా తాడుపెట్టి గుంజడమా లేదా ఏదైనా మందులు పోయడం అట్లాంటివి ఉండదు కదా. ఎదిగే వయసు వస్తే అదే ఎదుగుతుంది, గుర్తుపెట్టుకోండి. కాకపోతే అలాంటి నారే బాగుంటుంది. ఈరోజు మిర్చి ధరలు తెలుసుకుందాము. తెలుసుకునే ముందు మిరప తోటలు విపరీతంగా చనిపోతున్నాయి స్వామి అని చెప్పారు. సో దానికోసం ఒక వీడియో సపరేట్ తీయడం జరుగుతుంది. తోటలు చనిపోతూ ఉన్నాయి అన్నారు కదా. సో నేచర్ డీప్ సుమిటోమో వాళ్ళది, మైకోరాజా, అలాగే రూటాన్ 999 మన అగ్రిషన్ వాళ్ళది. ఇక కాటన్లో ఆదోని, రాయచూరు, గద్వాల ఇటంతా కూడా పేను మొత్తం మూసకపోయిందన్నారు. పేనుతోటి ఎర్ర పేను వల్ల పత్తి పంటలు పోయినవి, ఫ్లవర్ డ్రాప్ అవుతున్నవి, నల్ల తామర అటాక్ ఉన్నది పత్తి పంటకి అంటున్నారు. అకిరాన్ స్ప్రే చేసిన వాళ్ళది రిజల్ట్ ఏకదం ఉంది స్వామి. అయితే ఈరోజు తేదీ ఆగస్టు 19, 2025. ఇవాళ పెరిగింది ఒక 50 రూపాయలు, 14,550 రూపాయలు జెండా చేశారు. మంచి క్వాలిటీ ఉంటే, డీలక్స్ ఉంటే 14,500, 14,600 కూడా కొనుగోలు అవుతూ ఉన్నవి డీలక్స్ క్వాలిటీలు అయితే. అలాగే బెస్ట్లు, సో బెస్ట్లు వచ్చేసరికి 14,300, 14,200 ఈ విధంగా కొనుగోలు అవుతున్నవి ఖమ్మంలో. సో మనం చూసుకున్నట్లయితే ఇంతకంటే ఇంకా తగ్గే అవకాశాలు లేదు మిరప ప్రైస్ అయితే. సో ఇదైతే కంటిన్యూ. రైతులకు పెట్టుబడులు లేదు అని అనుకున్న వాళ్ళు, ఏసీలో పెట్టిన ఫార్మర్సు ఒక తీయడం జరుగుతుంది. ఏది మిరప సాగు చేస్తారు కదా, సో వాళ్ళకు అవసరం కాబట్టి పెట్టుబడులకు ఇప్పటిదాకా మీరు కమిషన్ ఏజెంట్ల దగ్గర తెచ్చుకుంటే సో దాని వడ్డీ ప్లస్ కమిషన్ ఇదంతా బేస్ చేస్తే 6 రూపాయలు 7 రూపాయలు కమిషన్ పడుతుంది. కాబట్టి మీకున్న గోల్డ్ ఏదైతే ఉందో, అంటే గోల్డ్ బంగారం అట్లాంటివి గోల్డ్ లోన్లో 70% 70% ఉంటుంది కాబట్టి ఇంట్రెస్ట్ బ్యాంక్ లోన్ తెచ్చుకోవచ్చు అనమాట వాటి మీద అయితే. అంటే లేని రైతులు, సో ఎవరైతే అమౌంట్ మాకు పెట్టుబడి ఇబ్బంది అవుతుంది అనుకున్న వాళ్ళు. అలాగే యూరియా కొరత చాలా వరకు ఉంది. యూరియా కోసం ఎక్కడెక్కడి నుంచి ఎక్కడెక్కడికి వెళ్ళి తీసుకోవడం జరుగుతుంది మొక్కజొన్న అట్లాంటి వాటికి.
ఇక ధరలు అమాంతరంగా ఎలా ఉంటాయి అనేది చెప్పలేము. ఏ రోజు ధర ఎలా ఉంటుంది అనేది చెప్తాను. నేను వెళ్దామనుకున్న ఇవాళ గద్వాల, కర్నూలు, నంద్యాల, నందికొట్కూరు, ఐజా ఇవన్నీ నిన్నటి వీడియోలో చెప్పాను. వర్షాలు పడుతూ ఉన్నవి. వర్షంలో రైతులు ఏం కలుస్తాము, అంతా బురద బురదగా ఉంటుంది కాబట్టి ఆగడం జరిగింది. సో అలాగే మనం వెళ్తాము. వెళ్ళే దారిలో ఈ వాగులు డొంకలు పొర్లుతూ ఉన్నవి. ఏ దారి ఎలా ఉంటుందో చెప్పలేము కాబట్టి వర్షం ఆగిన తర్వాతనే, ఫ్లోటింగ్ తగ్గిన తర్వాతనే వెళ్దాం అనుకున్నాం స్వామి. నేను తిరుగుతా ఆంధ్ర, తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక 4 రాష్ట్రాలు తిరుగుతాను స్వామి. ప్రతి చోట్ల ఏ రైతుకు ఆపద వచ్చినా, ఎలాంటి పంటల మీద మీకు సలహాలు కావాలన్నా నా యొక్క వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి స్వామి. ఇక ఇది ఖమ్మం మిర్చి ధరలు. ఇక 341, 334 నాటు రకాలు కాబట్టి వాటికి డిమాండు 13,500. వరంగల్ అయితే 14,000, గుంటూరు అయితే 14,000 కొనుగోలు అవుతూ ఉన్నవి. మన సూపర్ 10, అదే సూపర్ 10 13,500 కొనుగోలు అవుతూ ఉన్నవి. నెక్స్ట్ మనకు ఆర్మూరు, షార్కులు, AK-47 ఇవి 30-35 క్వింటాల్ దిగుబడి పక్కాగా వస్తవి. కాకపోతే మార్కెట్లో కొంచెం వాటికంటే ధర తక్కువ ఉంటుంది. 11,000, 12,000 ఇలా కొనుగోలు అవుతూ ఉన్నవి. ఎల్లో మిర్చి 16,000 రూపాయల వరకు కొనుగోలు అవడం జరుగుతుందండి, గుర్తుపెట్టుకోండి. ఇక తేజ తాలు 7,500 నుంచి 8,000 వరకు కూడా తేజ తాలు, నాన్ ఏసీ 8,000 రూపాయల వరకు కొనుగోలు అవుతూ ఉన్నవి. అండ్ 341, 334, సూపర్ 10 ఈ తాలు చూసుకున్నట్లయితే 3,000 నుంచి 6,500 రూపాయల వరకు కొనుగోలు అవుతున్నవి. కాటన్ ధర, ఇక కాటన్ విషయానికి వచ్చేసరికి 7,750 రూపాయలు, 7,750 రూపాయలు మార్కెట్లో. విలేజ్లలో యాసంగి పత్తి ఆంధ్రాలో వేసారు కాబట్టి 7,200, 7,300 కొనుగోలు అవుతూ ఉన్నవి. కాటన్ ఎప్పటికప్పుడు అమ్ముకోవడం బెటర్. నువ్వు ఉంచుతావు రేటు పెరుగుతుందని, దాంట్లో ఉన్న బరువు శాతం అంతా గుంజకపోయి తగ్గిపోతుంది కాబట్టి అమ్ముకోవడం బెటర్. మీకు రేట్ కలిసి వస్తుంది, అలాగే కాటా కలిసి వస్తుంది కాబట్టి అప్పటికప్పుడు అమ్ముకోవడం బెటరు. కాటన్లో ఎలాంటి సమస్యలు ఉన్నా ఇప్పుడు మనం 2 స్ప్రేలు చేసాము. మొదటి స్ప్రే వారాయి గ్రోతింగ్ చేసాము, సెకండ్ స్ప్రే అకిరాన్ అనేది స్ప్రే చేసాము. అకిరాన్ గులాబీ రంగు పురుగుకి, ఎదుగుదలకి, నల్ల తామరకి, ఎర్ర పెనుకి అన్నిటికీ పనిచేస్తుంది. లాస్ట్ టైం మనం మిరపలు వాడాము. నేను వేద్దామనుకుంటున్నా. సో తోట వర్షం ఓర్పిచ్చిన తర్వాత, నువ్వు వానలో వేసిన తోట కుళ్ళుకుంటా అది తొందరగా రికవరీ అవి రాదు. ఓర్పులో వేసిన తోట చాలా నీట్గా వస్తుంది. నేను వేద్దామనేది దగ్గర దగ్గర 5 ఎకరాల నారైతే ఉంచడం జరిగింది నేనైతే. సో మంచి క్వాలిటీగా పెంచడం జరిగింది. ఇది ఖమ్మం మిర్చి మార్కెట్ ఒక అప్డేట్. ఇక నా నెంబర్ అడుగుతూ ఉన్నారు ఫార్మర్స్ స్వాములు ప్రతి ఒక్కరు కూడా. రోజు ఫోన్స్ కాల్స్, విపరీతమైన ఫోన్స్ కాల్స్. ఒక కాల్ అటెంప్ట్ చేయలేకపోతున్నాను కొన్ని కొన్ని కాల్స్.
మరి అదే అంటా ఉన్నారు. నెంబర్ చెప్తాను, 7095139162. కింద డిస్క్రిప్షన్లో పెడతాను. అవసరం అనుకుంటేనే చేయండి, వృధాగా చేయమాకండి. అలాగే వాట్సాప్ Link కూడా పెడతాను, జాయిన్ కాండి. సో మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి విలేజ్లో తమ యొక్క గ్రూప్లలో మన వీడియోని షేర్ చేయండి. ప్రతి విలేజ్లో ప్రతి రైతుకు ఒక గ్రూప్ ఉంటుంది కాబట్టి ఆ గ్రూప్లలో షేర్ చేస్తే ఒక రైతు మోసపోకుండా ఉంటాడు. కలప మందు స్ప్రే చేస్తేనే ఆ రియాక్షన్కి ఇద్దరు రైతులు చనిపోవడం జరిగింది. ఆ డోస్ కాళ్ళలో పడి ఆ మంట నుంచి ఆవిరి వచ్చి ఇద్దరు రైతులు మన గుండాల ఏరియా అదే గుండాల ఇల్లందు సైడు చనిపోవడం జరిగింది ఆ ఇద్దరు రైతులు కూడా. అలాగే కరెంట్ షాకులు, విద్యుత్ షాకులు కొంచెం జాగ్రత్త ఉండండి, వర్షాలు పడుతున్నాయి కాబట్టి. సో మనం బండ్లలో డొంకలలో బండ్లు పెట్టి పోతాము, ఆ పాములు అట్లాంటి డూమ్లలో ఎక్కుతవి. మన టాటర్ మోటార్లలో కూడా ఈ పాములు అట్లాంటివి ఎక్కుతవి, తేలు ఉంటవి, ఈ చల్లదనాన్ని బయటకు వస్తాయి కాబట్టి సో కొంచెం జాగ్రత్తగా చూసుకొని ఏదైనా సలహాలు పాటించండి. సో మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.